నా పేరు Naraharisetti Jyothi, Bezawada bar association joint secretary, అడ్వకేట్ని. ఇవాళ ఆసిఫ్ బాయ్తో కేశినేని నాని గారు ఆత్మీయ సమ్మేళన పెట్టారు. అందరూ కార్యకర్తలు అందరూ ఇక్కడ బా భవానీపురం మన ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర మెయిన్ రోడ్ మీద దగ్గర కొత్తగా సమ్మె కార్యకర్తలందరూ కలిసి సమ్మేళనం జరుగుతుంది. ఇక్కడ జనాలు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆసిఫ్ బాయ్ కోసం అసలు కూర్చోవడానికి కూడా లేనంత జనం వచ్చాయి, సీట్లు కూడా లేవన్నమాట. దీన్ని బట్టి ప్రజలు ఆలోచించుకోండి ఎంత మంచోడో ఆసిఫ్ బాయ్. అత్యంత మెజారిటీలో వెస్ట్ కాన్స్టిట్యూషన్ నుంచి ఆసిఫ్ బాయ్ గెలుస్తారు. అది జగనన్న ఏంటంటే కులమతాలకు అతీతంగా ఆసిఫ్ బాయ్కి ఇచ్చారు. ఆసిఫ్ బాయ్ ఆ పేరు నిలబెట్టుకుంటాడు, జనాలు మనిషిని నిరూపించుకుంటాడు. అందుకని నేను ప్రజలను కోరేది ఒకటే, మనమందరం కలిసి ఆసిఫ్ బాయ్ని వెస్ట్ కాన్స్టిట్యూషన్లో గెలిపించుకోవాలి, సెంట్రల్లో వెల్లంపల్లి అన్నయ్యని గెలిపించుకోవాలా. మీరు అనొచ్చు, ఏ వెల్లంపల్లి అన్నయ్యని ఎందుకు గెలిపించుకోవాలి సెంట్రల్లో? వెస్ట్ కాన్స్టిట్యూషన్ ఎలా అయితే డెవలప్ చేశాడో అలాగే సెంట్రల్ సెంట్రల్ కాన్స్టిట్యూషన్ కూడా అలా డెవలప్ చేయడానికే మన ముఖ్యమంత్రి గారు అక్కడ పంపించారు. మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రజల్లో చాలా ఇదిగా ఉన్నాయి. మేము జగనన్నకే ఓటేస్తాం, మేము జగన్నే ఓటు, మాకు జగనన్నే కావాలని ప్రతి గడప గడపకి వెళ్తే ఇదే ఇదే మాట తప్ప ఇంకో మాట లేదు. ఏమ్మా ఇంకో పార్టీ వస్తే ఏమొద్దంటే అమ్మో దండం పెట్టేస్తున్నారు, వద్దు, ఆయన వచ్చారో మాకు పథకాలు రావు, మళ్ళీ పేదోడు మళ్ళీ ఆడి జీవితం మామూలే. పేదోడు గురించి ఆలోచించిన మొదటి మొదటి వ్యక్తి జ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తున్నారు. అడుగుజాడలంట్లో నడుస్తున్నారంటే ఆయన చెప్పినట్టు బటన్ నొక్కితే అని కాదు, ఆయన ప్రజలు గురించి మనం ఇదవ్వాలి, ప్రజలకి తోడ్పడాలని ఎలా అయితే ఆయన ఇచ్చారో అలాగే ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్ కానీ కన్వీనర్లే కానీ గృహసారథులే కానీ వాలంటీర్లే కానీ అది ఫాలో అవుతున్నారు. గాంధీ గారు చెప్పారు, ఎక్కడైతే సచివాలయం ఉంటుందో అప్పుడే మన భారతదేశం ముందుకెళ్ళిద్దని. అలాగే గాంధీ గాంధీవాద్ అని అంటానికి ఇక్కడ ఈ ప్రో ఈ బొమ్మ చూడండి, జగన్ గారు గాంధీవాద్ అంటానికి ఇక్కడ ఇదే బొమ్మ నిదర్శనం మీకు. ఆయన గాంధీ గారు వాదంట, సెక్రటేరియట్, సచివాలయం, ఇవన్నీ గాంధీ గారు గాంధీ గారు చెప్పిందే. అది మన జగన్మోహన్ రెడ్డి అన్న చేసి చూపించాడనమాట. ఇప్పుడు దాకా ఎన్ని పార్టీలు వచ్చినా ఎవరు చేసి చూపించలా. అలాగా మొట్టమొదటి మొదట సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ గారు వా వాదన చెప్పుకోవడానికి ఎంతమంది విమర్శించినా ఆయన విమర్శించడు, అలాగే ఉంటాడు. అన్ని ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ఏమీ చేయలేవు, ఒక్కడే వస్తాడు, గెలుస్తాడు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచి చూపిస్తాడు. నే రెండు వేల ఇరవై నాలుగుకి మా జగన్మోహన్ రెడ్డి అన్నే సీఎం అవుతాడు.
ఆడవాళ్ళందరూ సరే మా జగనన్న మా మామయ్య అంటాం తప్ప ఏమన్నా ఉందా అండి? మొన్న రాజేష్ ఉన్నారు, ఆ బ్రో ఏమన్నాడు, అన్న వర్గాలు ఎవరైనా వచ్చేస్తే నేను డబ్బులు ఇస్తాను మీరు వచ్చేయండి, నైజీరియా అయినా నేను లక్ష రూపాయలు స్పాన్సర్ చేస్తాను. ఏంటి సార్ ఇది? ఇలా మాట్లాడతారు ఆడవాళ్ళని? ఆడవాళ్ళు ఏ ప్రభుత్వం గౌరవించింది? జగన్మోహన్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఒకటే ఆడవాళ్ళని గౌరవించింది. నేను చెప్పేది ఒక్కటే, ప్రజలందరికీ తెలుసుకోండి, మీ అందరికీ తెలుసు. కానీ నేను మళ్ళీ ఎవరైనా మధ్యలో చెప్తారనమాట, ఏముంది ఏముందని మోసపోకండి. నిజమైన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్, ఆయనే సీఎం అవుతాడు. రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆయనే సీఎం అవుతారు. వాళ్ళ ఎమ్మె వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు. ఆయన ఎవరినైతే ఇచ్చారో వాళ్ళందరూ చేస్తారు, చేసి చూపిస్తారు. ఎవరి మాటలు నమ్మొద్దు, మీరు ఆలోచించుకోండి. ఒకటి పదిసారి ఎవరు మంచి చేశారు పద్నాలుగు సంవత్సరాల నుంచి అనివార్యంగా ఆయన నిమిషం కూడా రిలాక్స్ అవ్వకుండా కష్టపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సీఎంలు ఇంతమంది చూసా, ఎవరి కాళ్ళు టూర్లు వెళ్ళేవాళ్ళు క్యాంప్ వెళ్ళాలి, ఆయన ఎప్పుడు అలా వెళ్ళాల. నా ప్రజలు నా ప్రజలు అని వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా అంతే, భార్య బిడ్డలతో ఫంక్షన్లకి షికార్లకి వెళ్ళాల. మా ప్రజలు మా ప్రజలని గడప గడపకి వెళ్ళటం, వాళ్ళు కనుక్కోవడం, వాళ్ళ ఇబ్బందుల్ని అక్కడికక్కడే తీర్చడానికి వాళ్ళు ప్రయత్నించారు. మొన్న మొన్న నేను వెస్ట్ సెంట్రల్ కాన్స్టిట్యూషన్కి వెళ్తే ఒకళ్ళు చెప్పారు, అయ్యా ఇక్కడ దోమలు పెడుతుంది, అయ్యా వెల్లంపల్లి మా అబ్బాయి లాంటి వాడు నీకు చెప్తున్నావు నాన్న, మాకు ఇవి పెన్షన్ రా, మాకు ఈ పెన్షన్ ఎందుకు ఆపారంటే పది నిమిషాలు నుంచున్నారు. ఎవరి నుంచి ఉంటారు సార్ అలాగా? గడప గడప పొద్దున్న ఏం తినకుండా వచ్చిన వెల్లంపల్లి అన్నయ్య పది నిమిషాల నుంచుని ఈ దోమల బెడద కంటే వెంటనే కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేశారు, వెంటనే వచ్చి మందులు చల్లేశారు. అక్కడికక్కడ ఈ చల్లిన తర్వాతే ఆయన రెండో స్టెప్ వేశారే కానీ అక్కడి నుంచి కదల. అలాగే మా ఆసిఫ్ ఆసిఫ్ గారు,
ఇప్పుడు మీరు ysrcp కార్యకర్తలు, నాయకులు, ఈ సంక్షేమ పథకాలు అందిన వ్యక్తులు అందరూ కూడా జగన్ వైపు ఉన్నారు అనేది వాస్తవం అనేది అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి సునీత గారు వచ్చి జగన్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనీయకుండా చేయండి, ఓటేస్తే మాత్రం హత్య రాజకీయాలు చేస్తారు జగన్ గారు అని వాళ్ళ కుటుంబ సభ్యులు సోదరు చెప్పడం అనేది జరిగింది. ఇటు ఇంకో వైపు చూసుకుంటే వైఎస్ షర్మిలారెడ్డి గారు వాళ్ళ సొంత సోదరు అయినటువంటి ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు.
షర్మిల గారు,
ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉండే అవకాశాలు ఉన్నాయంటారా ఫ్యామిలీ?
ఏ ఎఫెక్ట్ ఉండదు నాన్న. ఆడవాళ్ళని ఎక్కడ గౌరవిస్తే అక్కడ దేవతలు ఉంటారన్నారు. మా జగన్మోహన్ రెడ్డి అన్నయ్య గారు, సీఎం గారు ఆడవాళ్ళని గౌరవించారు. మీరు ఏ ఎక్కడికన్నా వెళ్ళండి, ప్రతి ఇంట్లో ఒక ఆవిడైనా సరే మా అన్నయ్య ఉన్నాడు, మా మామయ్య ఉన్నాడు అంటున్నాడు. ఎందుకంటున్నారు? సొంత ఇంట్లో ఉండకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా చెప్తున్నారంటే దాన్ని బట్టి మీ మీడియా వాళ్ళు అర్థం చేసుకోండి. వాళ్ళకి పదవులు కావాలి, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పాలన అవసరంలా. ఆయన అన్యాయం వైపు వెళ్ళడు, న్యాయంగా వెళ్తాడు కాబట్టి ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చట్లా. న్యాయంగా ఉన్నాడు కాబట్టి ప్రజల్లో మనిషి, ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజల్లో గెలిచాడు, గెలుస్తాడు కూడా. షర్మిల కాదు, వివేకానంద గారు అమ్మాయి వచ్చినా సరే ఎవరు ఏం చేయలేడు, ఆయన గెలుస్తాడు, గెలిచి చూపిస్తాడు.
మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. కాళేశ్వరం మార్కెట్ కాడి నుంచి కామకోటి నగర్ కానీ, ఏంటో సీతారెడ్డాలు కానీ, ఏకల్ నగర్ కానీ, ఉరుమల్ నగర్ కానీ, పప్పులేడ్రి కానీ, కానీ చిన్నపుట్టు కానీ, ఇన్ని ఇన్ని పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన రమ్మని నేను అడుగుతాను.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కూడా మనం ఏమని కూడా తప్పుగా భావించవద్దు.
హ్మ్.
ఇన్ని సంవత్సరం
అంటనే ఉన్నావు తప్పుగా భావించొద్దంటావు. ఆ!
వచ్చి వచ్చి చూసి మాట్లాడమని డెవలప్ అనవసరంగా మాట్లాడద్దు.
ఆ!
వచ్చి చూసి డెవలప్లు ఎక్కడ ఎక్కడికి రాలేదు.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కట్ట ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడుగా, ఆ కట్ట ఎందుకు వేయలేదు chandrababu నాయుడు?
హ్మ్. హ్మ్.
కట్ట అది నాగాలంక, అగ్నిగడ్డ, పెదబోలు, ఉయ్యూరు మొత్తం కాపాడు. ఆ కట్ట చుట్టుపోయి ఎట్టేశాడు?
హ్మ్.
ఆ కట్ట ఎట్లేసాడు జగన్మోహన్ రెడ్డి? ఇంత అభివృద్ధి అయితే నేను చేయలేదు, నేను వస్తాను అంటుండు. ఏడికి వస్తాడు ఆయన?
హ్మ్.
ఆయనకుండే దమ్ముంటే ఒక్కడిని వచ్చి చేయొచ్చుగా.
హ్మ్.
నూట డెబ్బై ఐదు సీట్లు ఆయన ఒక్కడే చేయొచ్చుగా.
హ్మ్.
నేను అధికారంలోకి వస్తాను అంటుండు.
హ్మ్.
అధికారంలోకి వస్తున్నప్పుడు ఒక్కడు చేసుకోవచ్చుగా.
హ్మ్.
మన అన్న అందరి మీదకు ఆయన కాడికి ఆగకూడదు.
హ్మ్.
ఆయన చేసిన పనులు ఏమీ లేవు. పదిహేను కాలేజీలు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
బీదలు బిక్కదలకు అందరికి ఇస్తున్నాడు. ఏంటో ఇంతకన్నా మంచి పని చేసిన లేడు. ఇంతకన్నా నాయకుని పోగొట్టుకోరు ysrcp.
pawan kalyan పై నీ అభిప్రాయం?
ఆయన ఏదో మాట్లాడుతుంటే ఆయనతోటి మనకెందుకు వాళ్ళకనే ఎందుకు
ఆ! అహా! అట్లా కాదు. రాజకీయాలకు పనికొస్తాడా? కాడా? రాడా?
మనం అనకూడదు.
ఆ!
ఆయన కా ఆయన మాట కానొత్తా నాన్న మనం విమర్శించకూడదు.
హ్మ్.
ఆయన మాట కానొత్తని ఆయన మనం విమర్శించడం ఎందుకు?
హ్మ్. వ్యక్తిగత విమర్శలు మనం ఉంచము కదా! ఓన్లీ.
ఆయన మాటలు మాకు కానొత్తని ఆయన గురించి మాట్లాడటం లేసు.
హ్మ్. హ్మ్.
అది నాకు తెలిసినంతవరకు.
జ జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళానికి తొక్కుతా అంటుండ్రు.
తొక్కితే తొక్కొచ్చు, అది మనం ఆ టైం వచ్చినాక మనం కాసుకొని ఉండాలిగా.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో అన్నాడని మనం అంటే ఎట్లా?
హ్మ్.
దాని టైం వచ్చినాక మనం కాసుకొని ఉండాలా?
ఆ!
ఏదో అంటాడు నోటికొచ్చింది, దాని టైం వచ్చినాక మనం కాసుకొని ఉండాలిగా.
ఆ!
అది ఇంతకన్నా సీఎం చేసిన లేడు జగన్మోహన్ రెడ్డి.
మొత్తానికి కాబోయే సీఎం ఎవరంటారు? Right. Thank you.